తిరువూరులో ఉన్న ఎమ్మెల్యే కార్యాలయంలో తిరువూరు పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి హనుమంతు శ్రీనివాసరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయవాడ పార్లమెంటు సభ్యులు కేశినేని చిన్నిపై మాజీ ఎంపీ కేశినేని నాని అసత్య ఆరోపణలు చేశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని పేర్కొన్నారు.
గౌరవ ఎంపీ కేశినేని చిన్ని గారి మీద చేసినటువంటి అసత్యారోపణలో కేశినేని నాని గారికి ఒకటే చెబుతున్నాం, మీరు ఉన్న తొమ్మిది సంవత్సరాలన్నర కాలంలో ఏమీ పట్టించుకోలేదు. అలాంటిది మా చిన్ని గారు మన ఎలక్షన్లో నిలబడక అంతకుముందు వచ్చి చాలామందికి కుట్టు మిషన్లు, తోపుడు బళ్ళు, ముస్లిం మైనార్టీలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి అందరూ ఉపయోగకరంగా పనులు చేసి పెట్టారు. ఆయన్ని మీరు విమర్శించడం చాలా మీకు తగదని మేము చెబుతున్నాం. అలాగే అన్నార్థులకి మొబైల్ అన్నా క్యాంటీన్ ద్వారా ఎంతోమందికి భోజన వసతి కల్పించి ఆ రోజు ఎంతో సహాయపడ్డారు.
ఫోన్లో పట్టుకుని వెనకాల.
ఆయన్ని మీరు విమర్శించడం చాలా మీకు తగదు. కేశినేని నాని గారు, ఇదే మీకు హెచ్చరిస్తున్నాం. మా టౌను ప్రధాన కార్యదర్శి తరఫున నేను హెచ్చరిస్తున్నాను. మీరు రాజకీయాలు తప్పుకుంటానని చెప్పారు. ఆ రాజకీయాలను తప్పుకొని చక్కగా శేష జీవితం గడపాల్సిందిగా మిమ్మల్ని కోరుచు కోరుతున్నాం.
కిడ్నీ.